ఈరోజు చెప్తున్నటువంటి వీడియోలో డిఎస్సి వాళ్ళకి, అలాగే ఎస్జిటికి, అలాగే టెట్ వాళ్ళకి, అందరికీ ఎవరికైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేట్టుగా సోషల్ స్టడీస్లో నుంచి అయితే ఇంపార్టెంట్ బిట్స్ అయితే చెప్తున్నానండి. సో సోషల్ స్టడీస్కి సంబంధించి ఒక వంద బిట్స్ అయితే చూద్దాము. పార్ట్ వన్ అయితే మనం ఇప్పుడు చూద్దాము. సో డిఎస్సి వారికి ఇప్పుడు చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా టైం తక్కువ ఉంది కాబట్టి. సో గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కి ఎన్ని గంటల వ్యత్యాసం ఉంటుంది? ఇంపార్టెంట్ బిట్స్ అండి, చూస్తూ ఉండండి. గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కి ఎన్ని గంటల వ్యత్యాసం ఉంటుంది? సో మినిమం ఒక టూ అవర్స్ అయితే ఉంటుంది. ఆన్సర్ వచ్చేసరికి టూ అవర్స్, రెండు గంటలు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే గుజరాత్ సూయజ్ కాలువ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఐరోపా నుంచి భారత్కి ఎన్ని కిలోమీటర్లు తగ్గింది? సూయజ్ కాలువ అందుబాటులోకి వచ్చాక ఐరోపా నుంచి భారత్కి ఎన్ని కిలోమీటర్ల దూరం తగ్గింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సో ఏడు వేల కిలోమీటర్లు ఆన్సర్ చూసినట్లయితే. ఇంకొక విధంగా కూడా అయితే క్వశ్చన్ ఇవ్వచ్చు. అది ఎలాగో అంటే భారత్ నుంచి ఐరోపాకి ఇన్ని కిలోమీటర్ల దూరం తగ్గింది కాబట్టి, అది ఏడు వేల కిలోమీటర్ల దూరం తగ్గింది కాబట్టి అది ఏ కాలువ ద్వారా వచ్చింది, ఏ కాలువ వల్ల వచ్చింది అని చెప్పి ఇవ్వచ్చు. సో ఆన్సర్ వచ్చేసరికి సూయజ్ కాలువ. నెక్స్ట్ భారతదేశం ఒక విశాలమైన దేశం అయితే అది ఏ గోళాకారంలో ఉంటుంది అని చెప్పి ఇచ్చారు. అది ఎప్పుడూ కూడా ఉత్తరార్ధ గోళంలో అయితే ఉంటుంది, ఉత్తరార్ధ గోళాకారంలో అయితే ఉంటుంది భారతదేశం అనేది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ వచ్చేసరికి భారతదేశంలో ఏ ప్రామాణిక రేఖాంశాన్ని ఆధారంగా చేసుకొని ప్రామాణిక సమయంని తీసుకున్నారు అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి ఎనభై రెండు డిగ్రీల ముప్పై ముప్పై తూర్పు రేఖాంశం. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత నవీన భూస్వరూపాలు ఏవి అని చెప్పి ఇచ్చారు. అత్యంత నవీన భూస్వరూపాలు హిమాలయాలు, ఉత్తర మైదానాలు. నెక్స్ట్ వచ్చేసరికి భూగర్భ శాస్త్రం ప్రకారం ఏ పర్వతాలు స్థిరమైన ప్రాంతాన్ని ఏర్పరుస్తాయి? ఏ పర్వతాలు స్థిరమైన ప్రాంతాన్ని ఏర్పరుస్తాయి అంటే హిమాలయ పర్వతాలు భూగర్భ శాస్త్రం ప్రకారం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉత్తర కొన నుంచి దక్షిణ కొనకి మధ్య పొడవు ఎంత అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. భారతదేశానికి ఉత్తర కొన నుంచి దక్షిణ కొనకి మధ్య పొడవు ఎంత? మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అండమాన్ నికోబార్ దీవులు పొడవు ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు, ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, ప్రపంచ భూభాగంలో భారతదేశం యొక్క వైశాల్యం ఎంత? ప్రపంచ భూభాగంలో భారతదేశ వైశాల్యాన్ని చూసినట్లయితే రెండు పాయింట్ నాలుగు శాతంగా అయితే గుర్తించడం జరిగింది, రెండు పాయింట్ నాలుగు శాతం. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే భారతదేశంలో కర్కాటక రేఖ ఏ రాష్ట్రం నుంచి వెళ్తుంది? కర్కాటక రేఖ ఏ రాష్ట్రం నుంచి వెళ్తుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గుజరాత్, మధ్యప్రదేశ్, మిజోరాం. గుజరాత్, మధ్యప్రదేశ్, మిజోరాం నుంచి కర్కాటక రేఖ అయితే వెళ్తుంది. నెక్స్ట్, విస్తీర్ణ పరంగా ప్రపంచంలో మూడవది పెద్ద దేశం ఏది? విస్తీర్ణ పరంగా ప్రపంచానికి సంబంధించి మూడవ అతిపెద్ద దేశం ఏది అంటే అమెరికా. నెక్స్ట్ క్వశ్చన్, విస్తీర్ణ పరంగా ప్రపంచంలో ఏడవ అతిపెద్ద దేశం ఏది? మూడవదేమో అమెరికా, రెండు ఏడవదేమో ఇండియా అండి, గుర్తుపెట్టుకోండి భారత్. కన్ఫ్యూషన్గా ఇస్తాడని నేను బిట్స్ రెండు కూడా అలా అలా ఉన్న బిట్స్ రెండు కూడా ఇచ్చి చూసి చెప్తున్నానండి.
సో ఈరోజు వీడియోలో ఇక్కడ వరకు అయితే చెప్తున్నాను. సో టుమారో ఇంకో కొంచెం పెద్ద వీడియో చేస్తాను. చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఎవరైతే ఈ వీడియోస్ చూసి లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇంకా ఎవరికైనా యూజ్ అవుతాయి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే చూస్తూ ఉండండి.